Vikarabad జిల్లా తాండూరు పట్టణం 35వ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల సందర్భంగా తాండూరు పట్టణంలో ఇందిరా చౌక్లో శుక్రవారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రజలచే ఇందిరా చౌక్లో మానవహారం నిర్వహించి రోడ్డు ప్రమాదాల నివారణ అందరి బాధ్యతని జిల్లా ఎస్పీ అందరి చేత ప్రమాణం చేయించారు. అలాగే వివిధ వాహనాల చోదకులకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. అనంతరం మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ కోటిరెడ్డి మాట్లాడుతూ 35వ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల భాగంగా జిల్లాలో రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మైనర్లు డ్రైవింగ్ చేస్తే తల్లిదండ్రులదే పూర్తి బాధ్యత అని, ఏదైనా ప్రమాదం జరిగితే వారిపై కేసులు నమోదవుతాయని అన్నారు. అదేవిధంగా ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని పేర్కొన్నారు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తే సరిపోదని, ఎదుటివారు కూడా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసినప్పుడే గమ్యానికి క్షేమంగా వెళ్తామని ఆయన అన్నారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని తెలిపారు. అదేవిధంగా జిల్లాలో 162 మంది బాల కార్మికులకు విముక్తి కల్పించడం జరిగిందని తెలిపారు.
మీరు రోజు చూస్తారు, పోలీసు డిపార్ట్మెంట్ ఎక్కడో ఒక వెహికల్ చెకింగ్ చేయడం, ఎక్కడో ఒక దగ్గర అవగాహన కల్పించడం.
దీన్ని నివారించాలంటే ఒకటి మార్గం, అందరిలో సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. ఎందుకంటే ఆ సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే ప్రతి ఒక్కరి దగ్గర డ్రైవింగ్ చేసే వాళ్ళకు మనం దగ్గర నుండి ఎవరికి సూచనలు చెప్పలేము. కాబట్టి సెల్ఫ్ వాళ్ళకు అలాంటి డిసిప్లిన్ ఉంటే తప్ప ఇది ప్రమాదం నివారించబడదు. కాబట్టి మనందరం కూడా కొద్దిసేపు ఈ మానవహారంలాగా, ఈ చౌరస్తాకు మానవహారంలాగా అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా మరి పోలీసులందరూ కూడా మానవహారంలాగా నిలబడిన తర్వాత ఎస్పీ సారు మాట్లాడి తర్వాత ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. మీరు కూడా ఇప్పుడు పోలీస్ లాగా భావించి, ఇక్కడ వచ్చిన విద్యార్థులందరూ కూడా మీరు కూడా పోలీస్ లాగా భావించి అక్కడ మీరు మానవహారం చేసేటప్పుడు ఆగిపోయిన వ్యక్తులు అందరితో కూడా ప్రతిజ్ఞ చేయించడానికి అందరినీ మేము ప్రతిజ్ఞ చేసేటప్పుడు అందరు చేతులు ఎత్తాలి. మీరు మీ వెనక నిలబడినటువంటి మీ వాహనదారులందరూ కూడా చేతి నిలబడి ప్రతిజ్ఞ చేసేటట్టుగా మీరు చూడాలి. ఓకేనా?